ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతి దేవస్థానంలో తీవ్ర విషాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అందరికీ తెలుసు, వేసవికాలం వచ్చిందంటే చాలు వేడికి అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉండడం మనం చూస్తుంటాము. అయితే వేసవి అటు అటవీ ప్రాంతాల్లో కూడా కార్చిచ్చు రాజుకుంటుంది. ఇప్పుడు తిరుమల శేషాచలం అడవుల్లో కార్చిచ్చు ఏర్పడింది. రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా ఎండలు మండిపోతున్న నేపథ్యంలో తిరుమల కొండల్లో మరోసారి మంటలు చెలరేగాయి. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. తిరుమల నుంచి పాప వినాశనం మార్గంలో పార్వేటి మండపానికి కోతవేటు దూరంలో అటవీ ప్రాంతంలో కార్చిచ్చు రేగింది. దీంతో మంటలు భారీ ఎత్తున ఎగిసిపడ్డాయి. వెంటనే గుర్తించిన TTD forest wild life అధికారులు అప్రమత్తమై మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అటు పోలీసులు కూడా ఫైర్ ఇంజన్లతో ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేసే పనిలో పడ్డారు. ఈ ప్రాంతంలో TTD శ్రీవారి కోసం శ్రీగంధం చెట్లను కూడా ఏర్పాటు చేసి పెంచుతుంది. ఘటనా స్థలంలో 2 ఫైర్ ఇంజన్లు, 2 వాటర్ ట్యాంకులతో అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగిందనేది ఇంతవరకు ఎవరికీ సమాచారం లేదు. TTD అధికారులు వేసవి దృష్ట్యా చర్యలు అయితే తీసుకున్నారు. అటవీ ప్రాంతంలో మంటలు వ్యాపించకుండా మట్టి రోడ్లు మధ్యలో ఎండిన చెట్లు ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా తొలగించడం జరిగింది. అయినప్పటికీ ప్రమాదం జరగడంతో TTD అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ మంటలకు సంబంధించిన వీడియోను నెటిజన్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. శేషాచలం అడవుల్లో మంటలు కనిపించిన దృశ్యాలను అయితే ఆ వీడియోలో చూడొచ్చు. వీడియోలోని విజువల్స్ ప్రకారం గత రాత్రి నుంచే శేషాచలం అడవుల్లో మంటలు చెలరేగినట్లయితే తెలుస్తోంది. అయితే కొన్ని కాపీరైట్స్ దృష్ట్యా వీడియో అయితే ఇక్కడ ప్లే చేయడానికి కుదరదు. సో ఓవరాల్గా చూస్తే తిరుమల తిరుపతి పాప వినాశనంకి వెళ్ళే మార్గంలో పార్వేటి మండపానికి కోతవేటి దూరంలో అయితే కనుక కారు చిచ్చు రేగిందని అయితే చెప్తూ ఉన్నారు.